హాయ్ టైగర్స్, ఇప్పుడే రామోజీ ఫిలిం సిటీలోకి ఎంటర్ అవుతున్నాము. ఒక 400 మీటర్స్ పోయిన తర్వాత ఎడం వైపు తిరగాలి. ఇదే ఎంట్రీ పాయింట్. మన కారు లోపల పార్కింగ్ లో పెట్టిన తర్వాత ఈ ఎంట్రీ పాయింట్ లో బ్యాక్ స్కానర్ ఉంటుంది. ఇక్కడ ఈ బ్యాగులు అన్ని చెక్ చేస్తూ ఉంటారు. దీని నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్ కౌంటర్ ఉంటుంది. ఈ టికెట్ కౌంటర్ల వద్ద రెండు రకాల టికెట్లు ఉంటాయి. ఒకటి basic ticket, normal ticket. Basic ticket ఏమో 1700 రూపాయలు పడింది. ఈ నార్మల్ టికెట్ 2700 కావచ్చు. ఇదే సెకండ్ ఎంట్రీ పాయింట్. ఇక్కడైతే మన బ్యాగులు చెక్ చేస్తా ఉంటారు. అవుట్ సైడ్ ఫుడ్ అయితే అలౌ లేదు లోపలికి. ఇదే ఫైనల్ ఎంట్రీ పాయింట్. ఇక్కడైతే మన టికెట్లు చెక్ చేసి లోపలికి పంపించేస్తారు.
వచ్చేసింది బస్సు. లోపలికి ఎంట్రీ కాగానే బస్సు ఎక్కేసి వెళ్ళిపోవటమే. ఈ బస్సు వెళ్ళిపోగానే ఇంకో బస్సు వస్తుంది.
అదే ఇంకా బస్ వస్తుంది.
వస్తుంది.
శ్రీనివాసు.
బస్సు వెళ్ళిపోతున్నారు. మన బస్సు మళ్ళీ ఇంకొక బస్సు వచ్చేస్తుంది.
ముంబై నుంచి వచ్చారంట ఈ రామోజీ ఫిలిం సిటీ చూడటానికి ఈ ఓల్డ్ హీరోయిన్స్. బస్ అయితే బయలుదేరింది. ఇక్కడ నుంచి మళ్ళీ 7-8 కిలోమీటర్ల లోపలికి పోవాలంట రామోజీ ఫిలిం సిటీ అయితే చూడాలంటే.
విరాట్ ఇటు చూడు, పైకి చూడు.
లోపల మొత్తం ఒక అడవిలాగే ఉంది, చాలా పెద్దగా ఉంది.
ఇప్పుడే రామోజీ ఫిలిం సిటీలోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఏదో చెకింగ్ నడుస్తున్నట్టుంది.
రామోజీ ఫిలిం సిటీలో ఇది పెద్ద హోటల్. ఇది చూడు ఎంత పెద్దగా ఉందో. ఈ బొమ్మలు చూడండి, పాలరాయితో చెక్కినట్లుంది. చాలా బాగున్నాయి చూడటానికి.
అయిపోయింది, ఈ బస్సు అయిపోయింది. అక్కడి నుంచి ఇక్కడ చేసుకొచ్చేసింది. ఇప్పుడు ఈ బస్సులో ఎక్కాలి. ఇంకా రామోజీ ఫిలిం సిటీ బస్ ఇది, బస్ నెంబర్ 45. ఇది బస్ స్టాండ్ లాంటి వీటికి. ఇక్కడ చుట్టుపక్కల ఇవన్నీ సాయంత్రం పూట అనుకుంటా. ఇవన్నీ వ్యూ అయితే చాలా బాగుంది.
Welcome to the world's largest film studio complex Ramoji Film City में आपका हार्दिक स्वागत है। मैं हूं वेंकटेश, आज आपका टूर एस्कॉर्ट।
చాలా మంది రజనీకాంత్ మూవీ చంద్రముఖి అయితే చూసే ఉంటారు కదా, అందులో ఒక పెద్ద బూత్ బంగ్లా ఉంటుంది కదా, అది ఇదే. ఈ బంగ్లాలోనే షూటింగ్ తీశారు. ఇక్కడ చూస్తున్నవన్నీ మూవీకి సంబంధించిన సెట్లు. బయటికి చూడటానికే ఇలా ఉంటాయి, లోపల పోయి చూస్తే ఏమి ఉండదు, అంత డొల్లా. ఒక్క రోజులోనే తాజ్ మహల్ కూడా కట్టేస్తారు. ఇక్కడ చూస్తున్న ఈ సెట్ లో పుష్ప మూవీలో పుష్ప పుష్ప అనే సాంగ్ ఉంటది కదా, అది ఇక్కడే తీశారంట.
RamojiFilmCity को Guinness Book of World Record certificate दिया गया 2006 में, 2006 में।
ఇక్కడ చూస్తుంది ఏంటిదో తెలుసా? అన్ని సినిమాల్లో మర్డర్ చేసి జైలుకు పోతారు కదా, అదే ఈ జైలు. జైలు లోపల ఎలా ఉంటుందో ఇక్కడ చూపెడతా ఉంటారు.
और आपने सलमान खान का तेरे नाम मूवी देखा है? ये सामने देखिए, तेरे नाम मूवी का मेंटल।
బస్సోడు మాత్రం తిప్పి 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 భాగవతం సెట్ కాడికి వేసుకొచ్చాడు. ఫస్ట్ ఫస్ట్ ఇది భాగవతం సెట్ అంట. దీని లోపలికి పోయిన తర్వాత చూసిన తర్వాత చెప్దాం ఎలా ఉందో ఏందనేది. ఈ భాగవతం సెట్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడే. లోపల నుంచి చూడంగానే ఇది బొమ్మలా లేకపోతే ఏంటి అర్థం కాలేదు. అందరు అక్కడే ఆగిపోయారు, ఎవరు ముందుకు కూడా జరగలేదు. అంత బాగుందా బొమ్మలు చూడు దేవా విరాట్ ఎలా ఊగుతున్నాయో, తలలు అటు ఇటు ఊపుతా ఉన్నారు న్యాచురల్ గా.
పైన కింద చూస్తేనేమో వండర్ఫుల్, పైన చూస్తేనేమో లోటారం, ఏమీ లేదు, అన్ని తాళ్ళతో కట్టున్నాయి. ఇది ఇంకొక సెట్ అట్టుంది, సేమ్ దాంట్లోనే ఇంకొక సెట్ ఇది. ఇది కూడా అలాగే ఉంది. కానీ అక్కడ కూర్చున్నది ఎవరో నాకైతే తెలియదు. భాగవతం సెట్ అయిపోయింది, మళ్ళీ బయటికి వెళ్తున్నాము. మళ్ళీ ఏ సెట్ వస్తుందో చూడాలి. ఇప్పుడు వచ్చేది రైల్వే స్టేషన్. అన్ని సినిమాలలో మీరు డూప్లికేట్ రైల్వే స్టేషన్ చూస్తుంటారు కదా, అదే రైల్వే స్టేషన్కి ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఇదేదో సినిమా షూటింగ్లకి మళ్ళీ ఏదో సెట్ వేస్తున్నట్టుంది. Hyderabad అని చూడు, ఇది Hyderabad రైల్వే స్టేషన్ అంట. ఉందేమో RamojiFilmCity.
ఇదిగో ఈ ట్రైన్ చూడండి, డూప్లికేట్ ట్రైన్ ఎలా ఉందో చూడండి. ఒక్కసారి ఈ టైర్లు చూసారా? లారీ టైర్లు కూడా వేయలేదు, చిన్న టైర్లు అంబాసిడర్ టైర్లు వేసినట్టుంది.
అది ఆ పైన చూపెడుతుంది, ఆ సినిమాలన్నీ దీంట్లోనే తీసింది. అత్తారింటికి దారేది, ఖడ్గం.
ఈ ఓల్డ్ హీరోయిన్స్ చూసారా? వీళ్ళు మాత్రం ఎక్కడ చూసినా వీళ్ళే కనపడుతున్నారు ఫోటో షూట్లతో. అబ్బో ఇప్పుడు ఒక ఆమె వస్తుంది చూడండి నాయన.
ఒరిజినల్ ట్రైన్లు చూసిన తర్వాత ఈ ట్రైన్ చూడాలంటే డబ్బా ట్రైన్ ఉన్నట్టే ఉంది. దేవాన్ష్ ఎక్కడికి? ఇంజిన్ కాడికి పోతున్నావా? మామూలు ట్రైన్ ఇంజిన్లు అయితే నేను చూపెట్టలేకపోతున్నా, కానీ ఇప్పుడు ఈ ట్రైన్ ఇంజిన్ అయితే నేను బాగా చూపెడతాను చూడండి.
పాతకాలం సినిమాల్లో బొగ్గుతో నడిచే ఇంజిన్లు ఉంటాయి చూసావా, అది ఈ టైప్ మోడలే.
విరాట్ ట్రైన్ నడుపుతున్నావా? ఓ మావోడికి ట్రైన్ వచ్చేసింది. అంతే అంతే, ఇంకా చాలు, ఇంకా బ్రేక్ కొట్టేసి ఇంకా ఆపేసి మళ్ళీ జనాలను దొక్కేసుకుంటూ వెళ్ళిపోద్ది.
ఈ రైల్వే స్టేషన్ చూసుకుని బయటికి రాగానే మన గురించి బస్సులు వెయిట్ చేస్తూనే ఉంటాయి. ప్రతి 10 నిమిషాలకి ఒక బస్సు ఉంటూనే ఉంటుంది.
విరాట్ హాయ్ చెప్పు. విరాట్ నవ్వులు రా, నవ్వులు తిను. ఇంట్లో ఉంటే ఆకలి కదరా, బయటకు వస్తే ఆకలి అవుతుందా? ఈ సెట్ చూస్తే మీరు మనం ఎక్కడికి వచ్చామో మీకు అర్థమవుతుందా? అదిగో ఈ బొమ్మలు చూడండి, బాహుబలి 1, బాహుబలి 2 మొత్తం సెట్టింగ్ ఇక్కడే ఉంటుంది రామోజీ ఫిలిం సిటీలో. ఇక్కడికే వచ్చేసాము. Wait and see.
Baahubali కోట ఎలా ఉంటుందో ఇలా డమ్మీ సెట్ ఒకటి చిన్నది ఒకటి ఉంటుంది బయట.
శంఖం ఊదించు. ఏందిరా ఈ డమ్ములు ఇంత పెద్దగా ఉన్నాయి? RamojiFilmCity చూడడానికి ముంబైసే వచ్చారు, ముంబై నుంచి వచ్చారు ఇల్లు. కమరం శంఖ ఊదించు. లోపల ఏమీ లేదు, డొల్లా. ఏందిరా ఇంత పెద్ద ఏనుగులు, చాలా పెద్ద ఏనుగులే. సెట్టింగ్స్ అయినా కూడా చాలా పెద్ద ఏనుగు, రియల్ గా ఉన్నట్టే ఉంది.
ఈ పాపను చూసారా? ఈ ఏనుగు కాలు కింద ఎలా ఉందో చూడండి, ఫోటో దిగుతూ ఉంది. ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్క వస్తువు ఆ ఏరియా బాహుబలి సినిమాలో ఎక్కడో ఒక దిక్కడైతే చూసే ఉంటాము.
అదిగో ముసళ్ళు, ఒకటేమో నిద్రపోతున్నట్టు అనిపిస్తుంది, ఒకటేమో కొరకటానికి దగ్గరలో ఊగిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇదిగో ఎంట్రీ పార్ట్ బాగుంటది. మొత్తం ఎన్ని గుర్రాలు? 6 గుర్రాలు, మధ్యలో మెట్లు, చాలా బాగుంది.
అనుష్క భల్లాల్ దేవ్ కొడుకు తల తీసుకొని వస్తుంటే భూతద్దంలో చూస్తారు కదా, అది దీంట్లో నుంచి చూసిందే.
భల్లాలదేవ్ వాడిన బండి.
ఈ పెద్ద పెద్ద రాళ్ళు వేస్తారనుకుంటా ఈ మిషన్లు తప్పు సినిమాలో అయితే. రబ్బర్ ముక్కలతో ఫ్యాన్లు తయారు చేశారు. ఇది ఎక్కడో చూసామే ఈ బొమ్మని సినిమాలోనే, ఎక్కడ ఏ పాటలో చూసామో అర్థం కాలేదు. కానీ
ఇంత పెద్ద సెట్ను చూస్తుంటే ఇది తయారు చేయటానికి ఎంతమంది ఎన్ని రోజులు కష్టపడ్డారో అర్థమవుతుంది.
ఈ సీట్ ఎవరిది? రాజమాత.
ఇక్కడ ఎన్ని చూసినా మన రానా వాడిన రథాలే ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని తయారు చేశారో ఏమో తెలియదు కానీ ఇంత పెద్ద సెట్ను చూస్తుంటే ఎన్ని రోజులు తయారు చేశారో ఎలా తయారు చేశారో అర్థమే కావట్లేదు. ఒక సినిమా గురించి ఇంత కష్టపడతారా? రానాకి పట్టాభిషేకం చేసేటప్పుడు పైన ఉన్న గొడుగు కింద పడిపోతా ఉంటే మన బాహుబలి పట్టుకుంటాడు కదా, అది ఇక్కడే. ఈ లొకేషన్ లో కూర్చొని అందరి ఫోటోలు దిగుతూ ఉన్నారు బాగా సరదాగా.
మాహిష్మతి మహారాజ్యానికి తుప్పు పట్టింది. తుప్పే కాదు బూజు కూడా పట్టిపోయింది 8 సంవత్సరాలు ఉండటం వల్ల. దున్నపోతులు.
ఈ పాపను చూడండి, ఈ దున్నపోతుతో యుద్ధానికి రెడీ అయ్యింది. మా ఊర్లో ఒరిజినల్ దున్నపోతులు ఉన్నాయి, దాన్ని పట్టుకుందు రామ్మ. అనుష్క ఒక్కొక్క పుల్ల ఏరుకొని మన సితి మంటను రెడీ చేస్తుంది కదా, అది ఇక్కడే. అనుష్కని ఒక కారాగారంలో వేసి బాగా ఇబ్బంది పెడతా ఉంటారు కదా, అది ఇక్కడే. పాపం ఈ అమ్మాయిని చూడండి, ఏ తప్పు చేయకుండానే ఆ జైల్లోకి పోయింది.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది అడుగు. ఇది రథం.
మన ప్రభాస్ అన్న ఎంట్రీలో లాక్కొని పోతాడు కదా రథం, ఆ రథం ఇదే. ఇది చాలా పెద్ద రథం లాగా ఉంది. ఇది చూడటానికే చాలా రియల్ గా కనపడుతుంది. ఇది ఎంత కష్టపడ్డారో ఏమో దీన్ని తయారు చేయడానికి. బాహుబలిలో పార్ట్ 3 హీరోను చూస్తారా, అతను ఈయనే. చూడండి రథాన్ని చూడండి ఎంత బాగా లాగుతున్నాడో. ఒరే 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 ఎంత పని చేశారా రానాని. మన బల్లాల దేవుని ఇంత పని చేశారు. మోకాళ్ళు మొండివే కనపడుతుంది, మధ్యలో పార్ట్ ఏది అసలు కనపడట్లేదు. బంగారంతో తయారు చేసిన విగ్రహాన్ని ఇలా తయారు చేసేసారు. ఎండకి ఎండి వర్షానికి తడిసి కలర్ కూడా ఎడిసిపోయింది.
క్యాంటీన్లోకి వచ్చేసాము. ఈ క్యాంటీన్లోకి వచ్చిన తర్వాత ఛాలెంజ్ బై బీబీఆర్.
ఇంతకు ముందు ఒకసారి ఈ క్యాంటీన్ లో మేము భోజనం చేశామండి. ఒక పరోటా వచ్చి 650, దోశ వచ్చి 450 రూపాయలు పడింది. రానా దగ్గరికెల్లా వెళ్ళి చూసా, అది బంగారమేమో ఒక ముక్క తీసుకొని పోదామేమో అని. తీరా ఆడకు పోయి చూస్తే అది ఫైబర్ డబ్బా. ఇదిగో వచ్చేసాయి బాణాలు వేసే యంత్రాలు. ఈ బాణాలని వీటిల్లో గుచ్చేసి ఒక రాయితో కొడితే ఈ బాణాలు మాత్రం 1 కిలోమీటర్ వెళ్తాయి అంట. మా వాడు వచ్చాడు యుద్ధం చేయటానికి, యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు ఇది ఎందుకురా అని అడిగా. కట్టప్ప మీదకి యుద్ధానికి వెళ్ళాలి పెదనాన్న అంటున్నాడు. ఈ బాహుబలి చెట్టు చూసుకుని బయటికి రాగానే బస్సు రెడీలో ఉంది. ఎక్కడికి పోతున్నామో ఎటు తిరుగుతున్నామో అనేది ఏమి అర్థం కాలేదు. అక్కడున్న ఒక బస్ డ్రైవర్ని అడిగాను, అతను మొత్తం చెప్పాడు.
సన్పడంలో ఎక్కిన తర్వాత మూవీ మ్యాజిక్లో డ్రాప్ చేస్తారు.
ఓకే.
అక్కడ కొన్ని షోలు ఉంటాయి, ఆ షోలు చూడాలి మనం.
ఆహా.
ఆ తర్వాత ఇక్కడ స్టంట్ షో, తర్వాత ఫైటింగ్ షో, ఇవన్నీ టైమింగ్ వస్తుంది. ఇక్కడ టూర్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాక మీకు ఇక్కడ డ్రాప్ చేస్తారు మూవీ మ్యాజిక్లో. ఈ మూవీ మ్యాజిక్లో షోలు చూసుకొని భోజనం చేసి అప్పుడు 4 o'clock ఇక్కడ వెళ్ళండి మీరు.
ఓకే. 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 ఓకే.
అక్కడ నుండి బస్ ఎక్కేసి ఏ పాస్పోర్ట్ లేకుండా బస్సులో లండన్కి వెళ్తున్నాము.
ఎక్కు. ఏమైంది, కాలుతుందా? ఎక్కు.
ఎక్కు, ఎక్కాడు రా ఎట్టయితేనేమి. ఆహా, తోలు ఎక్కు. మీ తాత బండి ఏంది? మీ తాత బీచ్లో బండి ఉంది చూసావా? అదే అనుకున్నా. అది కాదమ్మా, ఇది డమ్మీ బండి, పాత బండి ఇది. ఎక్కు ఎక్కు ఎక్కు, fast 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 fast.
Adventure activities के लिए आगे चलिए। First bus, bus number 88 Sahas adventure games.
కింద చూడు. అదిగో కొత్త కొత్త ఇల్లులు సెట్టింగ్స్లోకి వచ్చేసాము. అన్ని సెట్టింగ్స్ మాత్రమే, ఒరిజినల్ ఇల్లు అయితే ఏది కాదు. అన్ని ఒరిజినల్ ఇల్లు అనుకుంటారేమో, అలాంటి ఏం కాదు, అన్ని సెట్టింగ్స్ మాత్రమే. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ లండన్లో ఉన్నాం అనుకుంటా. లండన్లో ఉన్న ఇల్లు టైప్లో ఉన్నాయి. ఫస్ట్ ఇటు చూసుకోమా, ఇదేంటిదో మేడం, ఏం షో మేడం ఇది? మోషన్ క్యాప్చర్, మోషన్ క్యాప్చర్ అంట. అవతార్ సినిమా చూశారుగా. అవతార్ సినిమా ఎలా తీశారంటే ఇలాగే తీశారు, గ్రీన్ మ్యాట్ మీద.
तो हमारे आर्टिस्ट को देखिए, अलग तरह का कॉस्ट्यूम पहना हुआ है, ब्लैक कलर का, और उसके ऊपर देखिए छोटे छोटे डॉट्स देख रहे हैं ना व्हाइट कलर के, उसे ऑप्टिक सेंसर कहते हैं।
చూసారా ఇక్కడ ఏ మనిషి తిరుగుతుంటే అవతార్లో అట్లా అక్కడ స్క్రీన్ లో ఆ టైప్ లో తిరుగుతుంది.
और ऊपर देखिए, ऊपर चारों तरफ कैमरास लगा हुआ है ब्लू एंड ब्लैक कलर के, इसे ऑप्टी ट्रैक कैमरा कहते हैं। ये कैमरा वो सेंसर को है ना, इसी टेक्नोलॉजी को इस्तेमाल करके बहुत सारे फिल्मों में ब्लास्टिंग सीन शूट किए थे, जैसे कि।
ఇక్కడ కుర్చీలో ఎత్తుకుంటేనేమో మనం ఇక్కడ ఉంటే అక్కడ లండన్ లో ఉన్నట్టుంది. ఇక్కడ చూసావా, మేము ఉందేమో ఇక్కడ గ్రీన్ మ్యాట్ లో ఇక్కడ ఉన్నాము. ఇక్కడ చూడు లండన్ లో ఉన్నట్టే ఉంది. లండన్ అనేది
అదిగో స్క్రీన్ మీద కనపడుతున్నాడు చూడు, నేనే వీడియో తీస్తా కనపడతా ఉన్నాను, అది నేనే. ప్రజెంట్ మేము లండన్ బ్రిడ్జి మీద ఉన్నట్టుంది ఇక్కడ కనపడతా ఉంది స్క్రీన్ లో. అలాగే సినిమాల్లో కూడా ఇలాగే చూపెడతా ఉంటారు.
ఇది ఆస్కార్ అవార్డు అంట, ఆస్కార్ అవార్డు. విరాట్ హాయ్ చెప్పేసి, విరాట్ హాయ్ చెప్పు, హాయ్. అప్పుడే ఎగ్జిట్ బయటకు వచ్చేస్తున్నాము. దీని తర్వాత ఇంకొకటి ఏదో ఉంటుంది. ఈ ఇల్లును చూస్తుంటే భలే ఉంటుంది, ఈ టైప్లో కట్టుకోవాలని. ఎటువంటి ఛార్జెస్ లేకుండా లండన్లో తిరుగుతున్నాం ప్రజెంట్ అయితే. వీసా లేదు, పాస్పోర్ట్ లేదు, అంతా ఫ్రీ ప్రస్తుతానికి. ఆ సాయంత్రం 6 గంటల దాకా. ఒక నిమిషం విరాట్ ఇటీ అమ్మా, ఒక నిమిషం, ఒక నిమిషం ఇటీ, నేను తీస్తా, నేను తీస్తా. ఎంతో అనుకున్నా ఈ పుచ్చకాయ ఇది 100 రూపాయలు. ఇస్తానమ్మా, ఇస్తా ఇస్తా నీకే. చాలా లండన్ అంటే అలాగే ఉంటుంది, 100 రూపాయలు. టెలిఫోన్ సినిమాల్లో అప్పుడప్పుడు టెలిఫోన్లు చూపెడతారు కదా, బూతులు, ఇవే టెలిఫోన్ బూతులు. Hello 1 2 3 mic testing. Dummy ఎయిర్పోర్ట్ను చూడండి, మన సినిమాలలో ఎక్కువగా చూస్తుంటాం కదా, అత్తారింటికి దారే, దాంట్లో చాలా వాటిల్లో ఎయిర్పోర్ట్ అంటే dummy airport. Visakhapatnam airport, Rajiv Gandhi airport, అన్నీ ఇదే డమ్మీ ఎయిర్పోర్ట్. మన సినిమాల్లో చూపించే ఎయిర్పోర్ట్ అంతా ఇదే.
డమ్మీ ఎయిర్పోర్ట్లోకి ఎంట్రీ కాగానే టికెట్ కౌంటర్లు అయితే వచ్చేసాయి.
ఫ్రీగా మేము ఇప్పుడు ఫ్లైట్ కూడా ఎక్కబోతున్నాము.
బోర్డింగ్ టైం అయిందంట, అందుకే అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అందుకే మేము తొందరగా పరిగెడుతూ ఉన్నాము. ఇప్పుడే విమానంలోకి ఎంట్రీ అయ్యాము. ఈ సీటింగ్ ఇదంతా సేమ్ అచ్చం విమానం లాగే ఉంటుంది. విమానం మెయింటెనెన్స్ అయితే అసలు బాగలేదు. సీట్లు అయితే పూర్తిగా మాసిపోయినాయి. ఇక చాలే, ఎక్కువసేపు ఉంటే కరోనా వచ్చేటట్టుంది, అందుకే బయటకు వచ్చేసాము.
इस गार्डन में जाने के लिए 5 मिनट लगते हैं, बाहर आने के लिए 5 दिन भी लग सकते हैं। किसी को अगर ट्राई करना हो तो ट्राई कीजिए। और आपकी राइट साइड।
ఇక్కడ నుంచి ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. మొత్తం రామోజీ ఫిలిం సిటీ మొత్తం కనపడుతుంది. మనం ఎక్కడెక్కడ తిరిగామో అంతా కనపడతానే ఉంటది. ఐరన్తో ఒంటిని భలే చేశారు కదా, బాగుంది. ఇక్కడ నుంచి చూడటానికి కూడా లొకేషన్. ఇటు పోతే లోపలికి క్యాంటీన్ ఉన్నట్టుంది. మసాలా మహల్ అనేది క్యాంటీనా? మా దగ్గర డబ్బులు లేవు. ఎంత బాగుందో చూడు, చూడటానికి చాలా బాగుంది. Welcome to మాయాలోకం అంట. ఏంటి ఆ మాయాలోకం? ఏముంది మాయాలోకంలో? అన్ని డెకరేషన్స్ ఉన్నాయి.
చాలా
సరిలేరు నీకెవ్వరు కోట. ఓహో, ఎన్ని సెట్స్ ఇక్కడ వేసారని చెప్పా. ఓకే,
మొత్తం మన Hyderabad లోనే ఉంటాయి ఇక్కడ.
గగనం మొత్తం ఎయిర్పోర్ట్లోనే ఉంటుంది మూవీ మొత్తం. ఓహో, ఇది కూడా ఇక్కడైనా సెట్. అది జపనీస్ గార్డెన్ అంట ఇది. ఏంటిదిరా Japanese garden Devanshu?
I don't know.
అబ్బో, ఇంగ్లీషే. బాగుంది,
We can play now.
చాలా బాగుంది. కింద నీళ్లు, పైన ఒక గుడిసెలాగుంది ఇది. ఏందిరా విరాట్, సడ్డీ పైకి లాక్కుంటున్నావేంది? ఏడకు పోవాలనుకుంటున్నావు? పడతాడు పడతాడు. దీని ముక్కు చూడు ఎంత ఉందో. ఓ, ఇంచుమించు 10 ఇంచులు ఉంది.
పట్టుకొచ్చుకోమను.
ఉయ్యాలతో ఊగుతున్నాయి ఆటోమేటిక్గా, అదే ఊపుకుంటుంది ఉయ్యాలతో. ఓ రే, ఇంకా పెద్దగా ఊపుతుంది, చూసేకుంది. గుడ్లు ఏంది ఇంత పెద్దగా ఉన్నాయి. మినీ జలపాతాలు అక్కడక్కడ మోటార్లు పెట్టి చూడటానికి అందంగా చాలా బాగా చేస్తున్నారు. ఇది రాళ్ళు అనుకుంటాం కానీ రాళ్ళు కాదు, ఒకటి డొప్పాలే, రాళ్ళు కాదు, శిలలు. కొండల్ని అలా చెక్కుతారు, శిలలు ఇలా చెక్కుతున్నారని చెప్పి బొమ్మ రూపంలో చెబుతున్నారు. ఇక్కడైతే వృద్ధుడు ఉన్నాడు.
అందరూ ధ్యానంలో ఉన్నారు, మనం డిస్టర్బ్ చేయకూడదు వాళ్ళని.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే భయం వేసింది ఈ స్నేక్స్ చూస్తుంటే. ఎట్లుందో చూడండి ఒకసారి. ఆ స్నేక్ దాని పక్కనది ఎట్లుందో చూడండి. ఇప్పుడు మేమైతే మెట్లెక్కిపోతున్నాం, మేము బయటకు వచ్చేస్తున్నాం. ఇప్పుడు చూడండి ఎంత ఎండ వస్తుందో. బయటకు పోతే, లోపలికి పోతే ఎట్లుంది, బయటికి పోతే ఎట్లుంది చూడండి.
ఈ లొకేషన్ అయితే ఏదో మూవీలో చూసాము, చాలా బాగుంది. ఇప్పుడు మూవీ మ్యాజిక్ షో అంట ఇది. దీని లోపలికి వెళ్ళబోతున్నాము. మన మూవీలకు సంబంధించినవి సౌండ్స్, తర్వాత విజువల్స్, ఎడిటింగ్ ఎలా చేస్తారనేది చూపెడతా ఉంటారు దీని లోపల.
Light, camera, action. వాళ్ళందరూ మనుషులే.
మన ఫారెన్ మూవీస్ లో ఉంటాయి కదా చెట్లు, అలా ఉన్నాయి ఈ చెట్లు అయితే మాత్రం చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇంకా మా విరాట్ గాడు అయితే ఈ కారు ఎక్కి అటు ఇటు బొల్లాడుతున్నాడు. వాడు ఇప్పుడు డాన్స్లు కూడా వేస్తాడు చూడండి. ఇంకా దిగురా చాలు అంటున్నా కూడా వినట్లేదు వీడు. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం Hyderabad లో ఉన్నట్టే లేదు ఇక్కడ చూస్తుంటే మాత్రం. మనం పాత సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా ఈ కౌబాయ్ సెట్లు, గుర్రాలు వేసుకుని వస్తుంటారు. ఇక చూడండి ఎంత బాగుందో ఈ సెట్స్ మాత్రం. ఇదంతా బయట వైపు మాత్రమే ఇలా సెట్స్ ఉంటాయి. లోపల తలుపు ఓపెన్ చేస్తే ఏమీ ఉండదు, ఒట్టి గోడ తప్పితే. సాయంత్రం 4 అయ్యింది. బయట మాత్రం చాలా బాగుంది చూడటానికి కూడా. రామోజీ ఫిలిం సిటీలో ఒక స్టంట్ షో ఉంటది. అది చూడటానికి చాలా మంది స్కూల్ పిల్లలు వచ్చారు. రియల్ గా కొట్టుకున్నట్లే ఉంటుంది, కామెడీ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ షో.
రామోజీ ఫిలిం సిటీలో కొన్ని ఫ్రీ యాక్టివిటీస్ ఉంటాయి, అవి మనం ఎంజాయ్ చేయొచ్చు.
దీప్తి, దీప్తి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏమంటే చూడరా.
RamojiFilmCity మీరు చూడాలనుకుంటే 9 గంటలకు ఓపెన్ చేస్తారు. ఆ టైంలోనే పోండి. చూడాల్సినవి చాలా ఉంటాయి, కానీ మనం టైం సరిపోక ఎక్కువగా చూడలేము.
బయట ఫుడ్ అనేది తీసుకురావడానికి అలా ఉండదు. అక్కడ కొన్ని ఎక్కువ రేటు ఉండే రెస్టారెంట్స్ కూడా ఉంటాయి, కొన్ని తక్కువ రేటు కూడా ఉంటాయి. మినిమం 300 నుంచి స్టార్ట్ ఉంటుంది. చివరగా ఒక మాట, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.